పొన్నపూల చెట్టు. ఒకానొక ఊళ్ళో ఒక విధవరాలు ఉండేది. ఆమెకు ఇద్దరు కూతుళ్ళు. కూలీనాలి చేసి, ఇండ్లల్లో పనులు చేసి, బట్టలు కుట్టి, పూలు అమ్మి ఎంతో కష్టపడి ఆమె తన కూతుళ్లను పెంచింది. ఇద్దరూ తొలి యవ్వనంలో అడుగుపెట్టారు. తల్లి కష్టాన్ని గుర్తించారు. తాము కూడా ఏవైనా పనులు చేసి తల్లికి కొంత శ్రమ తగ్గించాలని అనుకున్నారు. చిన్న కూతురు తన అక్కతో ఓ రోజు, అక్క, నేను పూల చెట్టునైపోయినట్టు, బాగా పూలు పూసినట్టు, అవి అమ్మితే బాగా డబ్బు వచ్చినట్టు నాకెందుకో మాటిమాటికి అనిపిస్తుందక్క. నిజంగానే అది జరిగితే మన దరిద్రం వదులుతుంది కదూ అని అంది. ఆ ఆలోచన బాగానే ఉంది, కానీ నువ్వు పూల చెట్టువు ఎలా అవుతావు? అనుమానంగా అడిగింది వాళ్ళక్క. నేను చెప్పినట్టు చెయ్యి, చూద్దాం ఏమవుతుందో. ముందు మన ఇల్లంతా ఊడ్చి కడుగు, నువ్వు తలస్నానం చెయ్యి, నీ చేతిగోలు తగలకుండా 2 కడవల నీళ్లు తీసుకొనిరా అని చెప్పింది. చెల్లెలు చెప్పినట్టుగానే అక్క అన్ని పనులు శ్రద్ధగా చేసింది. 2 కడవల నీళ్లు తెచ్చిపెట్టింది. నేను ఇంటి ముందు ఖాళీ స్థలంలో కూర్చొని యోగాభ్యాసం చేస్తుంటాను. నువ్వు ఒక కడవలోని నీళ్లు నా తల మీదుగా ఒళ్ళంతా తడిచేటట్లుగా పొయ్యి. నేనప్పుడు పొన్నపూల చెట్టునవుతా. అప్పుడు నువ్వు కావాల్సినన్ని పూలు కోసుకో. చిన్న కొమ్మగాని రెమ్మగాని పాడవకుండా జాగ్రత్తగా కొయ్యాలి సుమా. నీ పని పూర్తయ్యాక రెండో కడవలోని నీళ్లు చెట్టు మీద జల్లితే నేను మామూలు అమ్మాయినైపోతాను అని చెప్పింది. నువ్వు కోసిన పూలకు మంచి ధర పలుకుతుంది అని కూడా చెప్పింది. చిన్నమ్మాయి ఇంటి ముందు యోగా ముద్ర వహించి కూర్చుంది. పెద్దమ్మాయి ఒక కడవలోని నీరు తల మీదుగా పోసింది. అంతే, అత్యద్భుతం జరిగిపోయింది అక్కడ. ఆ అమ్మాయి పొన్నపూల చెట్టుగా మారిపోయింది. అంతేకాదు, కొయ్యలేనన్ని పూలు పూశాయి. తన చెల్లెలు చెప్పినట్టుగానే పెద్దమ్మాయి బుట్టల నిండా పూలు కోసింది. పూలు రాలిపడేటట్లు నాజూకుగా కొమ్మలు కదిలించింది. నేలంతా పూలమయమైపోయింది. ఆ తర్వాత పెద్దమ్మాయి మరో కుండలోని నీళ్లు తీసి చెట్టు మీద చల్లింది. చెట్టు అమ్మాయిగా మారిపోయింది. వారిద్దరి సంతోషానికి అవధుల్లేవు. అమ్మాయిలిద్దరూ పూలన్నీ బుట్టలు నింపారు. ఇన్ని పూలు ఎవరు కొంటారు అంది పెద్దమ్మాయి. సంతకు వెళ్ళి మామూలు బేరగాళ్ల కోసం చూసే కంటే నేరుగా రాజభవనానికి వెళితే అక్కడ మనకు తగినంత డబ్బు లభిస్తుంది. అయినా ఇంత మంచి వాసన గల పూలు వెలకట్టగలిగేది అక్కడే కదా అని చెప్పింది చిన్నమ్మాయి. పెద్దమ్మాయి పూల బుట్టలన్నీ రాజప్రాసాదానికి తరలించింది.
పూల పరిమళంతో అందరూ నివ్వెరపోయారు. పూలోయమ్మ పూలు అని అరవకుండానే పని జరిగిపోయింది. రాణిగారి ఆజ్ఞ మేరకు దాసీజనం పూలను వెతుక్కుంటూ వచ్చారు. పూలమ్మాయిని రాణి ముందు హాజరుపరిచారు. ఎంతకిస్తావో చెప్పు అని అడిగింది రాణి. అమ్మా, మేం పేదవాళ్ళం, మీతో బేరాలు ఆడగలమా? మీ దయ మా ప్రాప్తం అని అంది పూలమ్మాయి. రాణిగారు సంతోషించి గుప్పెడు నాణాలు గుమ్మరించింది. సంతకు వెళితే ఒక్క నాణం లభించడమే ఎంతో కష్టమయ్యేది. పూల పరిమళం యువరాజుకు మత్తెక్కించింది. రోజు ఆ అమ్మాయి రావడం, రాణి గుప్పెడు నాణాలు విరజిమ్మడం, రాజభవనమంతా పూల సుగంధంతో గుమగుమలాడిపోవడం మామూలైపోయింది. ఉండి ఉండి ఒకరోజు యువరాజుకు అనుమానం వచ్చింది. అలాంటి చెట్లు దరిదాపుల్లో ఎక్కడా లేవు. ఈ అమ్మాయి రోజు ఇన్ని పూలు ఎక్కడి నుండి తెస్తుంది అని ఒకరోజు ఆ అమ్మాయికి తెలియకుండా అనుసరించాడు రాజు. ఆమె ఇల్లు కనుక్కున్నాడు. ఆమె కదలికల్ని పరిశీలించాడు. ఆ అమ్మాయి ఎటూ వెళ్లకుండానే ఇంట్లో నుంచి పూలగంపలు తెస్తుంది. పైగా వాళ్ళింట్లో పూల చెట్లే లేవు. యువరాజుకు ఉత్సుకత పెరిగింది. ఆ అమ్మాయి ఇంటి ప్రాంతంలో ఒక ఎత్తైన చెట్టెక్కి గుబురు కొమ్మల్లో దాక్కున్నాడు. ఆ ఇద్దరు అమ్మాయిలు చేసే తతంగమంతా చూశాడు. ఆశ్చర్యపోయాడు. పూల చెట్టుగా మారే చిన్నదాని మీద మనసు పడ్డాడు రాజు. యువరాజు కోరుకుంటే కాకుండా ఉంటుందా మరి? తన కూతురు పూల చెట్టుగా మారడం, ఆ పూల పరిమళం చూసి యువరాజు స్వయంగా విషయమేమిటో పరిశీలించడం, చివరకు చిన్నమ్మాయితో పాణిగ్రహణమని ప్రకటించడం, ఇదంతా విధవరాలికి అయోమయంగా తోచింది. అయినా తను చేయగలిగిందేమీ లేదు. యువరాజు కన్నా గొప్ప సంబంధం తను మాత్రం చేయగలదా? అయితే ఒక్కటే బెంగ, పెద్దమ్మాయి పెండ్లి కాకుండానే చిన్నమ్మాయికి పెళ్లి చేస్తే లోకం హర్షిస్తుందా? అయినా రాజుగారు కరుణించి తమ కుటుంబ సభ్యులవుతున్నప్పుడు పెద్దమ్మాయి పెళ్ళి తనకు ఓ సమస్య కాగలదా అంటూ అన్నీ ఆలోచించుకొని విధవరాలు మనసు కుదుటపరుచుకుంది. కాగల కార్యం గంధర్వులే నెరవేర్చిరి అన్నట్లు వివాహ వేడుకలన్నీ రాజకుటుంబీకులే చూసుకున్నారు. చిన్నమ్మాయి యువరాజుకు భార్య అయ్యింది. రాజ్యానికి యువరాణి అయ్యింది. విధవరాలు ఆమె పెద్ద కూతురు యువరాణి పరివారంలో కలిసిపోయి రాజభవనానికి మకాం మార్చారు. అలా బాగా జరిగినందుకు అందరూ సంతోషించారు. కథ అయిపోలేదు. నిజానికి ఇక్కడే మొదలయ్యింది అసలు కథ.
సంతోషం లేనిది ఒక్క యువరానికే. ఆనందడోలికల్లో తేలిపోవాల్సిన మొదటి రాత్రి యువరాజు మౌనంగా గడిపేశాడు. తన వంక చూడలేదు. ఎక్కడ ఏ పొరపాటు జరిగిందోనని యువరాణి దిగులు పడింది. తను ధైర్యం చేసి మాట్లాడదామంటే జంకు, భయం, సిగ్గు. అలా 2-3 రోజులు కాదు, 2 వారాలు గడిచాయి. చివరకు యువరాణి ధైర్యం చేసి అడిగింది, ఈ మాత్రం దానికి కావాలని నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు అని. అప్పుడు యువరాజు పకపకా నవ్వేసి, నేను కోరింది చేస్తే గాని నేను నీతో మాట్లాడను అన్నాడు. మీరు కోరితే నేను చెయ్యలేకపోవడమేమిటి? మీరు నా భర్త, నా సర్వస్వం, నా ప్రాణం అన్నీ మీరే, సందేహమెందుకు అంది. అయితే మరి పొన్నపూల చెట్టుగా మారి చూపించు అని అన్నాడు. తమ రహస్యం యువరాజుకు ఎలా తెలిసిందని యువరాణి మొదట కొంచెం తటపటాయించింది. మీరు పొరపడుతున్నారు, అలాంటి విద్యలు నాకేమీ రావు అని తప్పించుకోచూసింది. అబద్ధాలంటే నాకు అసహ్యం, నేనే నా కల్లారా చూశాను, అయితే చాలా దూరం నుండి చూశాను అని యువరాజు కఠినంగా చెప్పేసరికి యువరాణి కొంచెం మెత్తబడింది. అలాంటివి వినోదం కోసం చేయకూడదని సర్ది చెప్పింది. అదెంతో నిష్ఠతో చేయాలి, ఎంతో రహస్యంగా కూడా ఉంచాలి అని వేడుకుంది. అయినా యువరాజు వినిపించుకోలేదు. ఆమె చెప్పిన పనులన్నీ చాలా శ్రద్ధతో చేస్తానన్నాడు. చివరికి యువరాజు సన్నిధిలో యువరాణి పొన్నపూల చెట్టుగా మారింది. పూలన్నీ కురిపించింది. యువరాజు రెండో కుండలోని నీళ్లు చల్లగానే మామూలు మనిషిగా అయ్యింది. నవదంపతులిద్దరూ పూలపాన్పులో ఓలలాడారు. అది మొదలు రోజు యువరాణి పూల చెట్టు కావడం, యువరాజు పూలు తెంపడం ఇది జరుగుతూనే ఉంది. అంతఃపురంలోని పట్టు పాన్పులన్నీ వదిలి అంతరంగిక ఉద్యానవనంలో వెన్నెల్లో పొన్నపూల పాన్పు మీద యువరాజు దంపతులు హాయిగా రాత్రులు గడుపుతున్నారు. ప్రతి రాత్రి అంతఃపురమంతా పూల వాసనతో గుబాలించిపోతుంది. వాళ్ళు వాడేసిన పూలన్నీ కుప్పలు కుప్పలుగా గుట్టలైపోతున్నాయి. యువరాజు చెల్లెలికి అసూయ కలిగింది. అన్ని పూలుంటే తలలో పెట్టుకోమని తన వదిన ఒక్కరోజు కూడా ఒక్క పువ్విచ్చినా పాపాన పోలేదు అని కుమిలిపోయింది. ఎలాగైనా కూపిలాకి ఆమె పూల చెట్టుగా మారుతున్న వైనాన్ని తెలుసుకుంది. కొన్ని నెలలు గడిచాయి. యువరాజు రాజకార్యాల మీద వేరే దేశానికి వెళ్ళాడు. యువరాజు చెల్లెలు తన చెలికత్తెలతో విహారయాత్రకు బయలుదేరింది. తల్లి అనుమతితో తన వదినను కూడా తీసుకుపోయింది. అసలు ఆమెను పూల చెట్టుగా మార్చి చూడాలన్న కోర్కెను అణుచుకోలేక ఆ విహారయాత్ర పథకం వేసింది. వదినను నమ్మించి తనతో పాటు తీసుకెళ్ళిపోయింది. ఆడారు, పాడారు, విందారగించారు. అంతా అయిపోయిన తర్వాత పూల చెట్టుగా మారమని వదినను బలవంతం చేసింది. చెలికత్తెలంతా వంతపాడారు. లాలించి, బుజ్జగించి, బెదిరించి అన్ని షరతులకు ఒప్పుకొని ఆమె చెప్పినట్టల్లా చెట్టుగా మార్చేశారు. చిన్న ఆకు రెమ్మ కూడా చెడిపోకుండా పూలు తెంపాలన్న జ్ఞానం లేకుండా ఎగబడి పూలు తెంపారు. కొమ్మల్ని విరిచి రెమ్మల్ని నలిపేశారు. చెట్టునంతా ఎక్కి తొక్కేశారు. రాక్షస ఆనందంతో యువరాజు చెల్లెలు సంతోషించింది. ఇంతలో చిటపట చినుకులు ప్రారంభమయ్యాయి. వర్షం వస్తుందేమోనని గాబరాతో మరదలు పొన్నపూల చెట్టు మీద రెండో కుండలోని నీళ్లు సరిగా చిలకరించకుండానే చెలికత్తెలతో పారిపోయింది. యువరాణి మామూలు రూపం సంతరించుకునేసరికి ఆమెకు చేతుల్లేవు. వంటి నిండా గాయాలు. కాళ్ళ నుండి కింది భాగమంతా కాలు కాక చెట్టు కాండము కాక అదో రకమైన పదార్థంలా ఉంది. వర్షం పడింది, వెలిసింది, చీకటి పడింది, తెల్లవారిపోయింది. యువరాణి మూలుగుతూనే ఉంది. దారిన పోయే బండివాళ్ళు ఆమెను చూసి జాలిపడ్డారు. పాపం, అడవిలో ఉంటే ఆకలితో చనిపోతుంది. ఎలాగైనా నగరానికి చేరుద్దామని అందరూ కలిసి ఒక బండిలో వేసి ఆమెను ఒక నగరంలోని పురవీధిలో రాజకుటుంబీకుల మహల్ ముందు దింపేసి వెళ్ళిపోయారు. ఆ నగరంలోనే యువరాజు అక్కగారు ఉండేది. వారి మహలు ముందే ఒక విచిత్రమైన స్త్రీమూర్తి ఉన్నట్లు తెలిసి ఆమె యువరాణిని తన అంతఃపురానికి తెప్పించుకుంది. ముఖం చూస్తే తన మరదలిలాగే ఉంది. సగభాగం మ్రానులాగా ఉంది. అడిగి తెలుసుకుందామంటే ఆమె మాట్లాడలేకపోతుంది. ఏమిటో విచిత్రం అనుకుంది యువరాజు అక్క. ప్రత్యేకంగా కొంతమంది దాసీలను నియమించి ఆమెకు పరిచర్యలు చేయించింది. చెలికత్తెలతో ఇంటికి పారిపోయిన యువరాజు చెల్లెలు తన వదిన ఏమైందో ఎవరికీ చెప్పలేదు. ఎవ్వరూ ఏమడిగినా తిక్క సమాధానాలు చెప్పింది. రాజు రాణి బుజ్జగించి అడిగినా ఏమీ చెప్పలేదు. యువరాజు అడిగినా ఏమీ చెప్పలేదు. నలువైపులా మనుషుల్ని పంపించి యువరాణి కోసం వెతికించారు. యువరాజు నిద్రాహారాలు మాని పిచ్చివాడిలాగా తయారయ్యాడు. తన చెల్లెలి అసూయ తన భార్యని ఇలా నాశనం చేస్తుందని అతను కలలో కూడా ఊహించుకోలేదు. చివరికి రాజసౌధం వదిలి దేశాలు తిరగడం ప్రారంభించాడు.
తన భార్య ఎక్కడైనా కనిపిస్తుందేమోనని కనిపించిన వారినందరినీ అడగసాగాడు. అలా తిరిగి తిరిగి కొంతకాలానికి యువరాజు తన అక్క దగ్గరికి వెళ్ళాడు. తన మరదలు మాయమైందని, తమ్ముడు దేశాలు పట్టి తిరుగుతున్నాడని ఆమెకు ముందుగానే తెలుసు. అనుకోకుండా తమ్ముడు కనబడేసరికి ఆమెకు ప్రాణం లేచి వచ్చింది. క్షురకుణ్ణి పిలిపించి క్షవరం చేయించి నలుగుపెట్టి స్నానం చేయించి పట్టు వస్త్రాలు తొడిగించి మృష్టాన్న భోజనం పెట్టించింది. తగినంత విశ్రాంతిని ఇచ్చింది. మరునాడు తన అంతఃపురంలో ఉన్న విచిత్రమైన స్త్రీ స్వరూపం గురించి చెప్పింది. యాదృచ్ఛికంగా ఆమె ముఖం తప్పిపోయిన నీ భార్య ముఖంలాగే ఉంది అని కూడా చెప్పింది. అంతే, ఆ యువరాజు వెంటనే పరిగెత్తుకెళ్ళి ఆమెను చూశాడు. ఆమె తన భార్యే అని గుర్తుపట్టాడు. అయితే ఏదో మోసం జరిగి ఆమె పూర్తిగా మానవరూపం సంతరించుకోలేదని గ్రహించాడు. తను ఆమె కోసం ప్రార్థన చేస్తానని ఆమెను ఏకాంత మందిరంలోకి మార్చమని అడిగాడు. యువరాజు అక్క అన్ని ఏర్పాట్లు చేసింది. యువరాజు మనసు లగ్నం చేసి యువరాణిని యోగాముద్రలో కూర్చోపెట్టాడు. చేతి గోళ్ళు తగలకుండా స్వయంగా రెండు కొత్త కుండలతో నీళ్లు తెచ్చి పెట్టుకున్నాడు. ఒక కుండ నీళ్లు ఓపికతో జాగ్రత్తగా శరీరమంతా తడేసేటట్లు పోశాడు. ఆమె పూల చెట్టు రూపం సంతరించుకుంది. కానీ చెట్టంతా ఎక్కి తొక్కినట్టు విరిగిపోయి ఉంది. ఓపికనంతా కూడగట్టుకుని చెట్టునంతా సరిచేశాడు. కొమ్మల్ని నిలబెట్టాడు, రెమ్మల్ని నిలబెట్టాడు, మడతలు పడ్డ ఆకుల్ని సరిచేశాడు. చెట్టును సరిచేయడమంటే తన భార్యకు పూర్వరూపం ఇవ్వడమేనని అతనికి తెలుసు. ఎంతో శ్రద్ధతో ఆత్మబలంతో దాన్ని సాధించాడు. చెట్టు స్వరూపం బాగుపడ్డాక రెండో కుండలోని నీళ్లు చెట్టు మీద నింపాదిగా చిలకరించాడు. అతని శ్రమ ఫలించింది. పొన్నపూల చెట్టు కాస్త యువరాణిగా మారింది. సంపూర్ణ ఆరోగ్యంతో యవ్వనంతో ఆమె లేచి నిలబడింది. అమాంతం యువరాజు మీద పడి విలపించింది. తమకిక మంచి రోజులు వచ్చాయని యువరాజు ఓదార్చాడు. ఆమె తన భార్యేనని, తన మూర్ఖత్వం కారణంగా, తమ చెల్లెలి మూర్ఖత్వం కారణంగా ఆమె నరకయాతన అనుభవించిందని అక్కకి విషయమంతా చెప్పాడు. యువరాజు అక్కగారు ఆ యువ దంపతుల్ని చూసి మహదానందపడింది. వారిని తన అతిథులుగా కొంతకాలం తన దగ్గరే ఉంచుకొని బండెడు బహుమతులిచ్చి వారిని వారి రాజ్యానికి పంపింది. నీతి ఏమనగా, మనుషులకు శక్తియుక్తులు ఉండొచ్చు, ప్రతిభలు ఉండొచ్చు, కానీ అనవసరమైన చోట్లలో వాటిని దుర్వినియోగం చేస్తే కలిగేది కీడే. జానపద కథల్లో అద్భుతాలు ఉండొచ్చు, అభూత కల్పనలు ఉండొచ్చు, కానీ సరైన పంతాలో అర్థం చేసుకుంటే అవి ఎంత ఉదాత్తమైనవో తెలుస్తుంది.